Welcome to ETV focus. నేను మీ శ్రీనివాస్ రెడ్డి. సజ్జల రామకృష్ణారెడ్డికి ఇక ఆయన్ని ఎవరు కూడా పట్టించుకునేటువంటి పరిస్థితిలో లేదని కూడా చెప్పుకోవచ్చు. ఎందుకు ఏమనేది కనుక మనం చూసినట్లయితే వైసీపీలో ఈ రకం ప్రచారం అయితే సాగుతుంది. అమరావతి పైన ఆయన అత్యంత కీలకమైనటువంటి ప్రకటన చేస్తే కనీసం సాక్షి పత్రికలో కూడా దాన్ని రాయకుండా చేశారని కూడా చెప్పుకోవచ్చు. సోషల్ మీడియాలో ఎక్కడా కూడా సజ్జల వార్తలు కనిపించడం లేదు. అంతా ఇతర మీడియాలో, ఇతర సోషల్ మీడియాలో వచ్చింది తప్ప ఇక్కడ సజ్జల తాను చెబుతున్నట్టు కాకుండా తాను చెప్పినట్టుగా జగను చేస్తున్నట్టుగా కూడా మాట్లాడడం కూడా ఆయనకు జగన్మోహన్ రెడ్డి గారికి పెద్ద మైనస్ అయినట్టుగా కూడా తెలుస్తుంది. అంటే సజ్జల మాటలకు దొరకని ప్రాధాన్యతను కూడా మనం చెప్పుకోవచ్చు ఒక రకంగా. అంటే ఎందుకు ఏమనేది కనుక మనం చూసినట్లయితే అమరావతిలో ఒక పొలిటికల్ కాంక్లేవ్ను ఏర్పాటు చేసింది సజ్జల రామకృష్ణారెడ్డి అని కూడా చెప్పుకోవచ్చు. ఎందుకంటే సైలెంట్గా అదేదో పెద్ద సంస్థ కాంక్లేవ్ అన్నట్టుగా కూడా ప్రచారం చేసి ప్యానల్ మోడరేటర్లుగా కొంతమందిని జర్నలిస్టులను పెట్టుకొని వారి ద్వారా నేతలను ఎంగేజ్ చేసుకున్నారు. జగన్ రెడ్డి అంటే జగన్మోహన్ రెడ్డి ఇలాంటి వాటికి రారు, వచ్చి ఆయన చెప్పేది ఏమీ ఉండదు, నవ్వులు పాలు కావడం తప్ప జరిగేది ఏమీ ఉండదు, అందుకే రారు అని కరాఖండిగా జగన్మోహన్ రెడ్డి గారి గురించి అటు నేతల్లో కావచ్చు, ఇక మీడియాలో కావచ్చు సజ్జల రామకృష్ణారెడ్డి ఈ విధంగా చేసేవారు. అయితే సజ్జల రామకృష్ణారెడ్డి వెళ్ళి జగన్ తరపున అమరావతి మాటలను చెప్పారు. దాంతో ఒక్కసారిగా వైసీపీ పరువు పోయినట్టుగా అయిందని కూడా చెప్పుకోవచ్చు. సజ్జల మాటలను పట్టించుకోవద్దని సాక్షికి, పార్టీ నేతలకు జగన్ చెప్పినట్టుగా కూడా తెలుస్తుంది. తాను మళ్ళీ గెలిస్తే ఏం చేస్తాను, ఏం చేయను అనేది కూడా జగన్ రెడ్డి చెప్పాల్సి ఉంటుంది కానీ సజ్జల కాదు కదా. కానీ సజ్జల ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారు ఏమీ తెలియదు, నేను చెప్పినట్టు ఆయన చేస్తాడన్న నమ్మకంతోనే చెప్తాడు. ఇక్కడ ఆ రకంగా సజ్జల రామకృష్ణారెడ్డి బిహేవ్ చేస్తారు. కానీ సజ్జల మాటలు పూర్తిగా అమరావతికి జగన్మోహన్ రెడ్డికి ఓటు వేసినట్టుగా ఉంటాయి. అంటే జగన్మోహన్ రెడ్డి అమరావతి రాజధానిగా ఉంటుంది అని కూడా జగన్మోహన్ రెడ్డి ఓటు వేసినట్టుగా కూడా ఇక్కడ ఉంటుందని కూడా చెప్పుకోవచ్చు. ఆ రకంగా ఉందని కూడా చెప్పుకోవచ్చు. ఒక్కసారిగా ఇక్కడ మిస్ ఫైర్ కావడంతో జగన్మోహన్ రెడ్డి ఉలిక్కి పడ్డారని కూడా చెప్పుకోవచ్చు. అమరావతి పైన ఆయన మాటను ఎక్కడా తన మీడియాలో కావచ్చు, సోషల్ మీడియాలో రాకుండా చూడాలని కూడా జగన్మోహన్ రెడ్డి సాక్షికి కావచ్చు, పత్రికలో కావచ్చు, సాక్షి మీడియాకి కావచ్చు, దాన్ని వైసీపీకి సంబంధించినటువంటి సోషల్ మీడియాలో కావచ్చు ఎక్కడా రాకుండా ఉండేటట్టు చూడాలని కూడా ఆదేశాలు జారీ చేశారు. దానికి తగ్గట్టుగానే ఆయన ప్రాధాన్యం పూర్తిగా తగ్గిపోయిందని కూడా చెప్పుకోవచ్చు. అసలు అమరావతి టాపిక్ ఇక్కడ కనిపించడం లేదు కూడా.
ఎందుకంటే సజ్జలు చేసినటువంటి ఆ మాటలు ఎక్కడా కూడా కనబడలేదు, వైసీపీకి సపోర్ట్ చేసేటువంటి ఎక్కడా కూడా కనబడలేదు. అయితే ఇక్కడ సజ్జల వ్యవహారం పైన జగన్మోహన్ రెడ్డికి చాలా రోజులుగా కొంత అసంతృప్తి ఉందనే విషయం కూడా నేతల్లో కావచ్చు, అటు రాజకీయ విశ్లేషకులు కూడా ఇదే విషయాన్ని చెప్తున్నారు. ఆయన పార్టీలోకి వచ్చాకే అందరూ దూరమయ్యారని మెల్లగా తెలుసుకున్నారట జగన్మోహన్ రెడ్డి. ఆయన మాటలు విని పాతాళానికి పడిపోయారని, ఇప్పటికీ అదే జరుగుతుందని సగం మంది పార్టీ నేతలు కేడరు సజ్జలపైన ఫిర్యాదు చేస్తూనే ఉన్నారు. అయితే ఇటువంటి పరిణామాల నేపథ్యంలో సజ్జలను వదిలించుకోవాలనే నిర్ణయానికి వచ్చినట్టు, అందుకే ఆయనకు ప్రాధాన్యం తగ్గించాలని సందేశాన్ని కూడా పంపినారని కూడా చెబుతున్నారు. సామాజిక మాధ్యమంలో కావచ్చు, రాజకీయ విశ్లేషకుల్లో కావచ్చు, లేదా పార్టీ కేడర్లో కూడా ఈ రకమైనటువంటి వార్తలు అయితే వినిపిస్తున్నాయి. మరి 6 నెలలలో సజ్జలకు విజయసాయిరెడ్డికి గతి పట్టినట్టుగానే, అంటే నంబర్ 2గా ఉన్నటువంటి విజయసాయిరెడ్డి ఏ విధంగా పార్టీలో ఆయనకి ప్రాధాన్యత లేకుండా అయిపోయిందో, అదే విధంగా విజయసాయిరెడ్డికి గతి పట్టినటువంటి గతే ఇక్కడ సజ్జలకు కూడా పట్టవచ్చు అనేసి కూడా సంకేతాలు మాత్రం చాలా బలంగా వినిపిస్తున్నాయి. వైసీపీలో గట్టిగానే ఈ రకమైనటువంటి ఊహాగానాలు అయితే వినిపిస్తున్నాయి. మరి చూద్దాం, విజయసాయిరెడ్డి గారు పార్టీలో నంబర్ 2గా ఉన్నటువంటి ప్రాధాన్యత ఆ రకంగా ఉన్నటువంటి ఆయనకి చివరికి జీరో చేసి ఆయన పార్టీ నుండి ఆయనే వెళ్ళిపోయినట్టుగా ఏ విధంగా జరిగిందో అటువంటి పరిస్థితులు ఇప్పుడు సజ్జల రామకృష్ణారెడ్డికి పడతాయా లేదా అనేది తెలియాలంటే మరి కొన్ని రోజులు మనం వేచి చూడాల్సిందే. చూద్దాం ఏం జరుగుతుంది ఏమనేది కూడా. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మన ETV focus channel subscribe చేసుకుని పక్కనే ఉన్న బెల్ బటన్ ఒకటి మాత్రం మర్చిపోకండి.